Welcome to Oho talkies. ఎల్కతుర్తిలో BRS బహిరంగ సభ, అంటే టీఆర్ఎస్ పార్టీ ఏర్పడి, అంటే ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి 25 సంవత్సరాలు గడిచి 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా హన్మకొండ జిల్లాలో ఎల్కతుర్తి గ్రామంలో అక్కడ కొన్ని వందల ఎకరాల్లో మన పార్టీ అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంది. ఆ పార్టీకి సభాధ్యక్షుడిగా మరి కేసీఆర్ వ్యవహరించడం జరిగింది. ఇక సభలో కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తూర్పారా పట్టడం జరిగింది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే దాదాపు 45 నిమిషాల పాటు కేసీఆర్ ఈ సభలో ప్రసంగించారు. ప్రసంగించినంతసేపు కూడా కాంగ్రెస్ను అదేవిధంగా బీజేపీని ఆయన ప్రస్తావించారే కానీ ఎక్కడా సీఎం రేవంత్ రెడ్డి పేరును ప్రస్తావిస్తూ ఆయనను తిడుతూ లేదా ఆయన పైన ఆరోపణలు చేస్తూ ఆయన పేరును పదే పదే ప్రస్తావించడం అనేది ఆ సభలో కనిపించడం లేదు. అయితే దీనిపైన అనేక రాజకీయ విశ్లేషణలు వినిపించాయి. అయితే కేసీఆర్ చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి పేరు సభలో తీయకుండా, ఆయన గురించి మాట్లాడకుండా ఆయన స్థాయిని తగ్గించారని, ఆ విధంగా ఒక రాజకీయ ఒక అజ్ఞానునిగా లేదంటే ఒక రాజకీయాల్లో ఒక జూనియర్గా ఆయనను చిత్రీకరిస్తూ కేసీఆర్ వ్యవహరించాడని, ఇది ఒక రాజకీయ ప్రణాళిక ప్రకారమే కేసీఆర్ అలా మాట్లాడని చెప్పేసి చాలామంది విశ్లేషణలు కూడా చేయడం జరిగింది. ఇక అయితే దీనిపైన తాజాగా రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడుతూ, అంటే అది లింగాయత్ సభ అనుకుంటా, బసవేశ్వర ఎవరైతే ఉన్నారో ఆయన జయంతి సందర్భంగా సభలో మరి CM Revanth రెడ్డి మాట్లాడుతూ మరి కేసీఆర్ను తూర్పార పట్టడం జరిగింది, విమర్శలు చేయడం జరిగింది. ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ బహిరంగ నిర్వహించిన క్రమంలో మరి కేసీఆర్ ఆ అబద్ధాలు మాట్లాడాడని, 100 అబద్ధాలు మాట్లాడని, ఒక 100 అబద్ధాలు మాట్లాడిన ఒక పిల్లిగా ఆయనను చిత్రీకరించాడని, 100 ఎలకల్ని మింగిన పిల్లి ఎప్పుడు అబద్ధాలే మాట్లాడుతుందని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ 100 అబద్ధాలతో పాటు 101 అబద్ధం కూడా మాట్లాడింది కాంగ్రెస్ విలన్ అంటూ మరి తెలంగాణ ప్రజలకు ఆయన అబద్ధాలు చెప్పాడని చెప్పేసి ఈ విధంగా మరి రేవంత్ రెడ్డి ప్రస్తావించడం జరిగింది. ఇక మరొక అంశము, ఏదైతే ఆ సభలో కేసీఆర్ ప్రసంగించాడో మొత్తం ఆ శాంతం మరి కేసీఆర్ మరి ఏదైతే ఆ సభలో జరిపిన ప్రసంగంలో రేవంత్ రెడ్డి అంటే తన పేరు తీయకుండా ప్రసంగించాడని, కేసీఆర్ తనకు భయపడే తన పేరు తీయలేదని, తన పేరు ప్రస్తావించలేదని, దానికి నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పేసి మరి కేసీఆర్కు మరి రేవంత్ రెడ్డి అంటే భయం అని, కాంగ్రెస్ పార్టీ అంటే భయం అని, అందుకే ఆయన తన పేరు తీయడానికి కూడా జంకాడని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడాడు. మరి ఈ విధంగా మరి ఏదైతే మరి బీఆర్ఎస్ 25వ ఏదైతే మరి సిల్వర్ జూబ్లీ ప్రోగ్రాం ఉందో దానిలో కేసీఆర్ మాట్లాడిన మాటలు, ఆయన చేసిన రాజకీయ విమర్శలపైన ప్రస్తుతం మరి తెలంగాణ వ్యాప్తంగా అయితే చర్చ జరుగుతూ ఉంది. మరి రేవంత్ రెడ్డి ఈ విధంగా స్పందించాడు, మరి కాంగ్రెస్ పార్టీ విలన్ అని చెప్పేసి దీనిపైన అనేక రకాలుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి చూడాలి, మరి ఈ బహిరంగ సభ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, బీఆర్ఎస్ ఇంకా బలపడే అవకాశం ఉందా, లేదంటే నిదానంగా మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా, చతికిల పడే అవకాశం ఉందా, కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా మారబోతుంది, తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఇంకా 6-7 నెలలు ఉన్నట్టున్నాయి. మరి ఆ ఎన్నికల లోపల ఏ పార్టీ ఏ మేరకు విజయాన్ని సాధిస్తుంది అనే అంశాల కోసం అయితే మనం ఎదురు చూడాలి.